అండి. ఉగాది పచ్చడి అని సెట్ చేసేసరికి రకరకాల పచ్చళ్ళు అయితే కనిపించాయండి. అంటే ఒక్కో ప్రాంతానికి ఒక్కొక్కలా చేస్తారు కదా. కానీ నిజంగా మా మేము మా గోదావరిలో చేసే పచ్చడి అయితే చాలా తక్కువే కనిపించాయి. సరే ఇంక నేనే చేస్తూ వీడియో తీయొచ్చు అన్నట్టుగా చేస్తున్నాను. లేకపోతే చాలా మంది చేస్తూ ఉంటారు, చాలా వీడియోలు పెడుతూ ఉంటారు. దాంట్లో నేనంతా సముద్రంలో గడ్డిపోచంతా అనుకున్నాను. కానీ సరే మేమేం తక్కువ తిన్నాము, మా టైపు కూడా చూపిద్దామని ఇలా బాగా పండిన అరటిపళ్ళు అయితే ఉండాలండి. వాటిని ఇలా పిసికేసుకోవాలి ముందు. నేనైతే అండి ఇదివరకు నేను చెప్పకపోవడం అండి, కేజీ పచ్చడి చేసేదాన్ని. పిల్ల ఆయన కొట్లో పనిచేవారు, నేను వీధిలో ఇచ్చేదాన్ని, పిల్లలు ఉండేవారు. నేను చేసే పచ్చడి అయితే నేను నెల రోజులు నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఎందుకంటే ముందు రోజు రాత్రే చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టేసి ఉంచేస్తానండి. ఉదయాన్నే ఏమో చక్కగా దాన్ని పచ్చడి చేస్తాను, అందువల్ల నిల్వ ఉంటుంది. మామిడికాయలతో సహా తడి లేకుండా కడిగి తుడుచుకున్న తర్వాత చేస్తానండి. ఇక పిల్లలు లేరు, ఇంకా అంత శ్రద్ధ లేదు. ఇంట్లో కూడా కొంచెం సిమెంట్ పనులు చేయించుకుంటున్నామండి, ఇంకెందుకు అన్నట్టుగా కొంచెం సింపుల్గా చేసేస్తున్నాను. ఇదిగోండి అరటిపళ్ళు ఎలా పిసుకున్న తర్వాత చక్కగా ఇలా తురుము పెట్టుకుని బెల్లాన్ని అయితే కూడా వేసేసుకోవాలండి. ఒక్కొక్కసారి పచ్చళ్ళలో అండి కాస్త బెల్లం ఎక్కువైతే పులుపు ఎక్కువ అవుతుంది, లేదా పులుపు ఎక్కువైతే తీపి ఎక్కువ అవుతుంది. అలా కాకుండా అవ్వాలంటే అండి మనం పావు కేజీ చింతపండు తీసుకున్నాం అనుకోండి, పావు కేజీ చింతపండుకి మనకు కరెక్ట్గా కేజీ బెల్లం పడుతుందండి. అది పర్ఫెక్ట్ కొలత. పులుపు తీపి అలా సమంగా సరిపోతుందండి. అలాగా ఎక్కువ చేయాలనుకున్న వాళ్ళు పావు కేజీ చింతపండుకి కేజీ బెల్లం తీసుకోండి. ఉగాది పచ్చడి చాలా మంది కొంచెం పలుచగా చేస్తారని, నిజానికి పలుచగానే బాగోదు, అలా అని మరీ చిక్కగానే బాగోదండి. కాస్త మీడియంగా ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇలా వడపోత గిన్నెలోనికండి నానబెట్టుకునే చింతపండును చక్కగా పిసికేసి ఇలా తీసుకుంటాను. చూడండి, నాకు ఈ గిన్నెకి కొలత ఇది ఇలా సరిపోయింది చక్కగా అడుక్కి ఇలాగా. మా అమ్మగారు అంటే చాలా సన్నగా కొడతారండి, అసలు ముక్కలు రావు. నేను కాస్త ముక్కలు ముక్కలుగా కోరేసాను. తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. పుట్నాల పప్పు అంటారు కదండి, కాస్త కచ్చా పచ్చాగా పొడిని చేసుకోవాలి. పప్పులు ఎక్కువ వేస్తానండి, పప్పులు ఎక్కువ వేస్తే ఇష్టం మా ఇంట్లో. లాస్ట్ వేప పువ్వు అండి. ఇది మొగ్గ కాదండి, ఇలా రేకలా తీసుకోవాలి. ఇది వేసిన తర్వాత మాత్రం ఇంకా అసలు పిసకకూడదండి.
ఇదిగోండి, ఇది ఇలా ఉంటుందండి మా పచ్చడి. చూడండి, మరీ పలుచుగా కాదు, అలానే మరీ చిక్కగా కాదు, ఇలా ఉంటుందండి. మెయిన్ ప్రాసెస్ అయితే ఇదండి. తర్వాత దీంట్లో ఎవరి ప్రాంతాన్ని బట్టి, వాళ్ళ ఇంట్లో ఆచారాన్ని బట్టి, వాళ్ళ ఆచార సంప్రదాయాన్ని బట్టి మిగతా కలుపుతూ ఉంటారు. మా అమ్మగారు అయితే ఒక కారంకి అన్నట్లుగా ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేస్తారండి. తర్వాత కొంచెం తేనె, కొంచెం ఆవు నెయ్యి కూడా వేస్తారు. కొందరు అయితే మిరియాల పొడి వేసుకుంటారు, కొంచెం మంది ఉప్పు కారం వేస్తారు. అలా అండి. అంటే మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవి. ఇలా పచ్చడి తయారైపోతే అండి, ఎవరి ప్రాంతాన్ని బట్టి వాళ్ళు, ఎవరి ఇంట్లో ఆనవాయితీని బట్టి వాళ్ళు ఆచారం మిగతావి ఎలా యాడ్ చేస్తూ ఉంటారండి. నేనైతే మరి మా గోదావరిలో ముఖ్యంగా వేసేవి ఫస్ట్ ఇవండి. ఆ తర్వాత అలాగా ఇక దీన్ని ఎలా అంటే అండి, స్పూన్తో కాదండి, ఉదయాన్నే పరగడుపునే తినాలంటారండి. అందులో ఉదయం లేచిన వెంటనే చక్కగా తల స్నానం చేసి కొత్త బట్టలు వేసుకుని దీపారాధన చేసుకున్న తర్వాత అండి, ఇలా చేతిలో అరచేతిలో ఇలా మూడు సార్లు వేస్తారండి. ఇలా మూడు సార్లు వేసిన తర్వాత మనం ఇలాగా నాకాలన్నమాట అండి. ఇలా నోటి దగ్గర పెట్టుకుని ఇలా నాలుకతో ఇలా నాకాలి. అరచేతిలో మూడు సార్లు వేసిన తర్వాత అండి నాలుకతో నాకాలన్నమాట అండి. ఇది వేప పచ్చడి. Thank you.